తోటపల్లి గూడూరు మండలం మైనార్టీ సంక్షేమ యువనేత మోనా సద్దాం హుస్సేన్ ఇటీవల నిర్వహించిన శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడంతో పాటుగా సర్వేపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలు, నేతలు ఎంతో శ్రమించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అధిక మెజార్టీ సాధించారని వారు తెలిపారు. తోటపల్లి గూడూరు మండలంలో పెరిగిన మెజార్టీ, కోడూరు మేజర్ పంచాయతీలో సాధించిన ప్రగతి తదితర విషయాలపై ప్రస్తుత రాజకీయాలను విశ్లేషించారు. ముఖ్యంగా యువత, మహిళలు తరలివచ్చి ఓటింగ్ లో పాల్గొనడం, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్న వారు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రానున్న మంత్రివర్గంలో సముచిత స్థానం దక్కుతుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తపరిచారు. ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రత్యేక ఇంటర్వ్యూలో ఇప్పుడు మనం ఆయన మాటల్లోనే విందాం.
AP న్యూస్కు స్వాగతం. ఈరోజు మనతో తెలుగుదేశం పార్టీకి చెంది మైనార్టీకి చెందినటువంటి యువ నాయకుడు, రాజకీయాల్లో పటుత్వం కలిగినటువంటి మోనా సద్దాం హుసేన్, ఆయనతో ఇటీవల జరిగినటువంటి ఎన్నికలు, వాటి పరిణామాలు, వాటి మీద ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకునే క్రమంలో ఆయనతో మాట్లాడేందుకు మనం ప్రయత్నిస్తున్నాం. సద్దాం హుసేన్ గారు, మీకు నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం అండి.
ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గంలో శాసనసభ ఎన్నికలు జరిగాయి. గణనీయంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ మెజార్టీతో విజయం సాధించారు. ఏంటి దీనికి గల ప్రధాన కారణం ఏమంటారు?
ప్రజల్లో ఉన్న వ్యతిరేకత దీనికి కారణం. ప్రజలే దీనికి తీర్పునిచ్చారు. ప్రజలు చాలా హింసకు గురయ్యారు. ప్రజల్లో ఉన్న తిరుగుబాటే ఈ మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపు.
అదేవిధంగా తోటపల్లి గూడూరు మండలంలో ఇంత మెజార్టీ వస్తుందని మీరు భావించారా? ఏం దీనికి ప్రధాన కారణాలు ఏంటి?
భావించామండి. తప్పకుండా మాకు మెజార్టీ వస్తుందని మాకు ముందుగానే ఒక గణాంకం అనేది ఉండింది. ప్రతి గ్రామంలోనూ, టీపీ గూడూరుకు సంబంధించిన ప్రతి గ్రామంలోనూ మేము తిరిగి ఒక సర్వే ఏర్పరచుకున్నాము. మేము ఏ విధంగా అయితే కొన్ని కొన్ని అనుకున్నామో దానికి సంబంధించి అన్ని కరెక్ట్ గానే ఫలితాలు వచ్చాయి. మా గ్రామంకి సంబంధించి నాకు మా గ్రామ పంచాయతీలో మాకు ఒక అవగాహన అనేది ఉండింది. 100 నుంచి 200 ఓట్ల మెజారిటీతో పెద్ద ఆయన గెలుస్తాడనేది మేము చెప్పుకొచ్చాము. అదేవిధంగా మా బూత్కు సంబంధించి 167 ఓట్లతో మంచి మెజారిటీతో మాకు మేము చేసిన కృషి కనిపించింది అక్కడ. కాకపోతే ఎన్నో రకాలుగా మా ప్రజలు, మా కార్యకర్తలు రెయింబవళ్ళు కష్టం చేసి ఈ ఫలితాలను తీసుకురావడానికి కృషి చేశారండి. ప్రతి ఒక్క కార్యకర్త కష్టం మా అన్న గెలుపు. దీన్ని మాత్రం గట్టిగా చెప్పగలం ఎక్కడికి వెళ్ళినా సరే.
మొత్తం మీద ఈ ఎన్నికల్లో యువత, మహిళలు, ప్రతి టీడీపీ కార్యకర్త కూడా కష్టించి పనిచేశాడు. ఏంటి, ఎందుకు వచ్చింది ఈ మార్పు? యువతలో ఈ చైతన్యం ఎందుకు వచ్చిందంటారు?
హింసా రాజకీయం అండి ముఖ్యంగా కారణం, హింసా రాజకీయం. ఒక పౌరుడు రోడ్డు మీదకి వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని తెలిపే హక్కును లాక్కున్నారు. ప్రతి విషయంలోనూ బెదిరించడం, ఎటువంటి సమస్య వచ్చినా వైసీపీ నాయకులు ఫోన్లు చేసి బెదిరించడం, అట్లా భయపడిన వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే దీనికి కారణం. దీనికి యువత, మహిళలు అందరూ కలిసి కదం తొక్కారు. కదం తొక్కి వాళ్ళు లాస్ట్ ఎలక్షన్ జరిగిన ఓటింగ్కి ఇప్పటికీ ఉన్న తేడా చాలా వరకు ఓటింగ్ పెరిగింది. ఆ ఓటింగ్ పెరగడానికి ఉన్న రీజనే ఈ హింసాకాండ. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజలే ఒక తీర్పునిచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వాళ్ళు గెలిపించడం జరిగిందండి.
అదేవిధంగా పోడూరు పంచాయతీలో ఇంత మెజారిటీ వస్తుందని మీరు ఇంతకుముందు భావించారా?
భావించాను కాబట్టి లాస్ట్ ఇంటర్వ్యూ కవరేజ్ చేశారు. మా ఇంటికి వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు నేను క్లియర్ గా మీకు చెప్పా, ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రతి బూత్కు 100 నుంచి 150 ఓట్ల మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారన్న విషయాన్ని మీకు కన్వే చేశాను. ఇప్పుడు అదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం మీద 16,288 ఓట్ల మెజారిటీతో మా అన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అంటే మాకున్న అవగాహన కరెక్టే కదండి.
మొత్తం మీద మీరు చెప్పినటువంటి విశ్లేషణ చాలా వరకు నిజమైంది.
అవును,
అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మళ్ళీ అయినారు. వారు నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి చాలా అభివృద్ధి చేయాలనేటువంటి తలంపు ఉంది. అందులో మీ యువతల సహకారం ఎంతవరకు ఉంటుందంటారు?
తప్పకుండా మా యువత సహకారం 100కి 100 పాళ్ళు ఉంటుంది. ఆయన ఫోన్ చేసి రమ్మని పిలిచిన ప్రతి ఒక్క కార్యక్రమానికి కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మా యువత నిలబడతాం. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ఇప్పుడు అమల్లోకి రాబోయే కొత్త పథకాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్తాం, చైతన్యపరుస్తాం. తప్పకుండా ఉంటుంది ఇది.
అదేవిధంగా
ఎటువంటి హింసలు, ఎటువంటి దౌర్జన్యాలు లేని పసుపు పచ్చని పరిపాలనని ప్రజలకు అందిస్తాం. ఇది పక్కాగా మీరు గుర్తుంచుకోవాలి.
టీడీపీ హయాంలో మైనార్టీ సంక్షేమానికి గట్టిగానే కృషి చేశారు.
అవును
కానీ ప్రస్తుతం ఇంకేమన్నా చేయాల్సినటువంటి మైనార్టీ సంక్షేమం కోసం చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా?
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో పోయిన 5 ఏళ్ల ముందు విషయం చెప్తున్నాను. దగ్గర దగ్గర ప్రతి సామాన్య ఒక మైనారిటీకి 2 లక్షల రూపాయల రుణం ఇచ్చి 50% సబ్సిడీతో మా గవర్నమెంట్ అందించింది. అలాంటి రుణాలు లేవు, రంజాన్ తోఫాలు లేవు. 11 లక్షల మంది ముస్లిం సోదరులకి చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా ఇచ్చారు మా నియోజకవర్గంలో. అట్లాంటిది ఆ రంజాన్ తోఫా అనేది కాపాడకుండా పోయింది. తర్వాత దుల్హన్ పథకం కింద ప్రతి మైనారిటీ, ముస్లిం మైనారిటీ మ్యారేజెస్ లో ఆడవాళ్ళకి 50,000 రూపాయలు దుల్హన్ పథకం కింద ఇచ్చారు. అట్లాంటి పథకాలు కాపాడకుండా పోయినాయి. అట్లా చూసుకుంటే చాలా వరకు మా మైనారిటీలకు అన్యాయం జరిగింది, కానీ న్యాయం ఎక్కడా జరగలేదు. సో అలాంటి వాటిని అన్నింటినీ ఇంకా ఎంత అయితే డెవలప్ చేసుకోవాలో అంత డెవలప్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ గవర్నమెంట్ లో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వాటిని సరి చేసుకుని ముందుకు తీసుకెళ్ళడానికి చూస్తాం, కానీ వెనకడుగు వేసే ఇదే మాకు లేదు.
తర్వాత కోడూరు పంచాయతీ మీద ఏంటి, కోడూరు పంచాయతీ అభివృద్ధి మీద ఈ తెలుగుదేశం పాలనలో ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి అనుకుంటున్నారు?
చాలా ఉన్నాయండి, చాలా చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మా ఊరు నుంచి, కోడూరు నుంచి కొత్త కోడూరుకు వెళ్ళే మార్గంలో ఎస్టీలు ఉన్నారు, గిరిజనులు. వాళ్ళకి ఇల్లు లేవు అసలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఒక ఎస్టీకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి చాలా మంది పేద ప్రజలకి ఇల్లు లేవు. వాళ్ళకి సంబంధించి ఇల్లు, తర్వాత వచ్చి డ్రైనేజ్ కెనాల్స్, తర్వాత వచ్చి మాకు సంబంధించి మాలో ఉన్న ముఖ్యమైన మా మసీదుకి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి మా గ్రామంలో. ముఖ్యంగా మా కబరస్థాన్ అంటే మా శ్మశానం, మా శ్మశానానికి గోడ అనేది లేదు. లాస్ట్ గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది, కానీ అది ప్రభుత్వం సడన్ గా ఈ ప్రభుత్వం రావడంతో కొంత వైఫల్యం అయ్యి దాన్ని ఎవరు చేయలేదు. అట్లాంటిది ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లి ఫస్ట్ పనిగా దానికి శ్మశాన వాటికి గోడ కట్టించడం. తర్వాత మా ఏరియాలో కొంతమంది ఈ కెనాల్స్ లేక, డ్రైనేజ్ కెనాల్స్ లేక ఇబ్బంది పడుతున్నారు, అట్లాంటివి చేయడం. తర్వాత మిగతాది గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఎటువంటి పెన్షన్లు కానివ్వండి, ఎటువంటి ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీలకు సంబంధించిన రుణాలు కానివ్వండి, ఇట్లాంటివన్నిటిని తప్పకుండా వాళ్ళకి తీసుకెళ్లి ఇప్పించే దాంట్లో మా కృషి అయితే మేము చేస్తాం తప్పకుండా. 101% సస్యశ్యామలమైన రాజకీయాన్ని ప్రజలకు అందించాలని కృషి చేస్తాం.
నూతన మంత్రివర్గంలో చంద్రబాబు నాయుడు గారికి మంత్రి పదవి రావాలనేటువంటి అభిప్రాయం కార్యకర్తలు ఎక్కువ మంది ఉన్నది, దానికి మీ అభిప్రాయం?
100కి 100 పాళ్ళు తెలుగుదేశం పార్టీ వాయిస్ మా పెద్ద ఆయన, గట్టిగా మాట్లాడగలిగే వ్యక్తి మా పెద్ద ఆయన. ఆయన ఒక్క విషయంలో కాదు, ఎంతో కృషి చేశారు. అసలు లాస్ట్ పోయిన 5 సంవత్సరాల క్రితం ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నో రకాలైన మంచి మంచి విషయాలు ఆయన చేస్తున్నారు. ఈ కరెంటుకు సంబంధించిన, ఈ రొయ్యల రైతులకి కరెంటుకు సంబంధించిన విషయాల్లో అయితేనేమి, అట్లాంటి వ్యక్తికి ఒక మినిస్టర్ పదవి రావడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈసారి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మంత్రి పదవిని ఇచ్చి ఎంతో ఉన్నత స్థాయికి ఆయన్ని ఇది చేయాలనేది మాకు మనస్ఫూర్తిగా మేము అందరం మా యువత అంతా కోరుకుంటున్నాం. ఆయన ఇంత పెద్ద గెలుపు తర్వాత ఆయన్ని మళ్ళీ మంత్రిగా మేము చూడాలనేది మా కోరిక.
చాలా సంతోషం అండి.
అందుకోసమే మేమందరం మా గ్రామాల్లో కృషి చేశాం, ఆయన్ని గెలిపించుకున్నాం కూడా.
తోటపల్లి గూడూరు మండల స్థాయిలో దాదాపు 5,000 మెజారిటీ సాధించడం జరిగింది.
అవును,
ఏం దీనికి ప్రధాన కారణాలు? ఆ గెలుపుకు ప్రధాన కారకులు ఎవరు? వారి యొక్క కృషి ఈ ఎన్నికల్లో ఎంతవరకు ఫలించిందని చెప్పవచ్చు?
ప్రతి ఒక్క మండల స్థాయి నాయకులు, ప్రతి ఒక్క మండల స్థాయిలో పనిచేసినటువంటి కార్యకర్తలే దీనికి కారణం అండి. ముఖ్యంగా మా ఎక్స్ మండలాధ్యక్షులు ఆయన బొమ్మి సురేంద్రన్న గారి ఆదేశాల మేరకు మేము చాలా వరకు మండలం మొత్తం మీద కొన్ని కొన్ని ఒడిదుడుకులన్నింటినీ కరెక్ట్ చేసుకున్నాము. ఆయన ఆధ్వర్యంలో చాలా వరకు మెజారిటీ తెప్పించడానికి మేము ప్రయత్నం చేశామండి. అదేవిధంగా ఈ మెజారిటీ అనేది కూడా కనిపించింది. నెక్స్ట్ ప్రతి కార్యకర్త కృషి చేశారు, వాళ్ళ వంతు నిద్రాహారాలు మానేసి వేయి బౌళ్ళు కష్టించి రాని బయటోళ్ళలో ఉన్న ఓట్లను కూడా వాళ్ళు ఫోన్ల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడి బయట వాళ్ళ నుంచి వాళ్ళకి టికెట్ ఖర్చులు కూడా భరిస్తాం, మీరు వచ్చి ఓట్లు వేయండి, మన రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా దారుణంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు బాధలు పడి వాళ్ళని పిలిపించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నిటికీ మూలాధారంగా ఏ ఓటు ఎలా పడుతుంది అనేది మాకు దిక్సూచిగా నిలబడి చేసింది మాత్రం ఆయన బొమ్మి సురేంద్రన్న గారే. ఆయన్ని చాలా గొప్పగా మేము ఇది పెంచాలనుకుంటున్నాము. చాలా ఆయన ఆదేశాల మేరకే మేము ఎలక్షన్ చేసాం చాలా వరకు. దానికి తగ్గట్టే ఫలితాలు కూడా మాకు అందడం అనేది జరిగింది.
ముఖ్యంగా కోడూరు మేజర్ పంచాయతీ పరిధిలో నాయకత్వం పటిమ కొంత లోటుగా ఉన్నప్పటికీ ఒకే ఒక వ్యక్తి కష్టించి పనిచేశాడు, అందరినీ సమీకరించడం కానీ ఏంది ఆ వ్యక్తి యొక్క ఏంది టాలెంట్, దాని గురించి మీరు?
టాలెంట్ అంటే ఆయన వీరబోయిన గంగాధరన్నే. ఆయన కృషి చాలా ఉంది. మంచి మనసు కలిగిన వ్యక్తి అతను. ఇదే పార్టీ గురించి గత 5 ఏళ్ల క్రితం చాలా చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు, చాలా కోల్పోయాడు. ఆయన జీవనాధారం మీద దెబ్బతీశారు వైసీపీ నాయకులు. చాలా కష్టాలు పడి ఆ కష్టాన్ని తప్పించి ఆయన నిలబడ్డాడు. ఈరోజు మా అన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నిలబెట్టాడు. చాలా వరకు ఆయన కృషి మా పంచాయతీ, గ్రామ పంచాయతీ మీద ఉంది. ఆయన నేను కలిసి ప్రతి గ్రామంలోనూ మేము క్యాన్వాసింగ్ చేశాం, ప్రజల కష్టాలు తెలుసుకున్నాం, వాళ్ళకి భరోసా ఇచ్చాం. మా పార్టీ గెలిచిన తర్వాత మీకు ఏమైతే మేము న్యాయం చేయగలమో ఆ న్యాయాన్ని మేము మీకు అందిస్తామనే భరోసా ఇచ్చి ఈ రోజు మా అన్నని మేము గెలిపించుకున్నాం. దీని అంతటికీ మా గ్రామ పంచాయతీ మొత్తానికి మెయిన్ సూత్రధారి మా గంగాధర్ అన్న. ఆయన ఆదేశాల మేరకు కూడా మేము చాలా సంతోషంగా ఉత్సాహంగా పనిచేసాం, ఈ మెజారిటీని తీసుకొచ్చాం, ఈ రోజు మనల్ని గెలిపించుకున్నాం.
ఈరోజు మైనార్టీ నాయకుడు సద్దాం హుసేన్ గారితో పరిచయ కార్యక్రమం చెప్పాను. ఆయన అనేక విషయాలు చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే.